ఫ్రెండ్స్, పోలీస్ శాఖ మూసేయాలన్న హైకోర్టు తీవ్ర షాక్లో పోలీసులు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కేసుల దర్యాప్తు, హైకోర్టుల ఉత్తర్వుల అమలు విషయంలో పోలీసుల పనితీరుపై తరచూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు హైకోర్టు తెలియజేసింది. అయితే డీజీపీ నిద్రపోతున్నారా అంటూ మరోసారి ఘాటుకు వ్యాఖ్యానించింది. ఒక కేసుకు సంబంధించి రికార్డులన్నింటినీ తక్షణమే సీజ్ చేయాలన్న తమ ఆదేశాలను సిఐడి అమలు చేయడం చేయకపోవడంపై హైకోర్టు నిప్పులు చెలరేగింది. అయితే రికార్డులను సీజ్ చేయాలని తాము గత నెల పంతొమ్మిదిన ఆదేశాలు ఇస్తే ఇప్పటి వరకు వాటిని అమలు చేయకపోవడంపై మండిపడింది. రికార్డులను సీజ్ చేయాలని తాము సిఐడి ఐజీని ఆదేశించామని, అయితే సిఐడి ఐజీ పోస్టు లేదంటూ ఈ నెల ఆరున అనుబంధ పిటిషన్ దాఖలు చేయడం ఏంటని ఆక్షే ఆక్షేపించింది. అయితే సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆదేశాలు ఇస్తే అక్టోబర్ ఆరవ వరకు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. డీజేపీ డీజీపీ నిద్రపోతున్నారా అంటూ మండిపడింది. తమ ఆదేశాలను అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటూ ఉంటే ఐజీ లేకుండా మరో అధికారి చేత తమ ఆదేశాలను అమలు చేసి ఉండేవారని పేర్కొంది. గతంలో ఓ కేసులో ఇదే కోర్టు సిఐడి ఐజీకి ఆదేశాలు ఇచ్చిందని, ఆ ఆదేశాలు అమలయ్యాయని గుర్తు చేసింది. అప్పుడు ఉన్న ఐజీ పోస్ట్ ఇప్పుడు ఎందుకు లేకుండా పోతుందని ప్రశ్నించింది. కోర్టు ఆదేశాలు అమలు చేయనప్పుడు పోలీసు శాఖను మూసివేయాలని ప్రభుత్వాన్ని ఉద్దేశించి వ్యాఖ్యానించింది. కోర్టు ఆదేశాలను అమలు విషయంలో పోలీసులు వారి బాధ్యతను పూర్తిగా విస్మరించారని అభిప్రాయపడింది. కోర్టు ఆదేశాల అమల్లో జాప్యం చేయడం ద్వారా ఉద్దేశపూర్వకంగా నిందితులకు సహకరించినట్లు ఉందని తెలిపింది. తమ ఆదేశాలను అమలు చేయకపోవడం వల్ల నిందితులు ఇప్పటికే రికార్డులను తారుమారు చేసే ఉంటారని వ్యాఖ్యానించింది. Thanks for watching friends.